విద్య, వైద్యం అనేది ప్రజలకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కు. దీన్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం అనేది కూటమి ప్రభుత్వం చేసే కుటిల ప్రయత్నం. దీన్ని YSRCongressParty పూర్తిగా వ్యతిరేకిస్తుంది. వాళ్ళు Chandrababu నాయుడు గారు నాలుగు పర్యాయాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే చెప్పుకునే మనిషి, నలభై సంవత్సరాలు సీనియారిటీ ఉందని చెప్పుకునే మనిషి, ఆయన నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజ్ అని తీసుకొచ్చాడా? అసలు ఆలోచన చేయగలిగారా? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నామ్స్ ప్రకారం ప్రతి వెయ్యి మందికి ఒక వైద్యుడు ఉండాలనేది నామం. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నాటికి ఈ రాష్ట్రంలో రెండు వేల మూడు వందల అరవై మంది ప్రభుత్వ వైద్యులు ఉన్నారు. కనీసం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నామ్స్ కూడా మనం ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాం అన్న ఆలోచన Chandrababu నాయుడు గారు ఏనాడైనా చేయగలిగాడా? జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాడు. రాష్ట్రంలో ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండగలిగితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాపిటల్ ఇంప్రూవ్ అవుతుందన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగారు. అందుకే ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల యొక్క భరోసా, ఆరోగ్య భరోసా ప్రభుత్వం స్వీకరించాలన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన చేసి జిల్లా యూనిట్గా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండ ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభోత్సవం చేశాడు. మరో రెండు మెడికల్ కాలేజీలకి సీట్లు వచ్చినా కూడా ఇచ్చినా కూడా ఒక పాడేరు మెడికల్ కాలేజీకి యాభై సీట్లు వస్తే పులివెందుల మెడికల్ కాలేజీకి సీట్లు కేటాయించినా కూడా వద్దు మాకు అక్కర్లేదనేటువంటి లెటర్ కేంద్ర ప్రభుత్వానికి రాసిన ఘనత Chandrababu నాయుడు గారిది. ఏమన్నా ఆలోచిస్తున్నారా Chandrababu నాయుడు గారు? అసలు ఏ నామ్స్ మీరు పాటిస్తున్నారు? మీరు?